అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య టీడీపీ పార్టీ కార్యకర్త అట, అసలు ఈ సభ్య సమాజం కూడా తల ఉంచుకునే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. అసలు ఎంత దారుణంగా అంటే మనం మాట్లాడే మాటలు అవతలి వాళ్ళ కుటుంబంలో ఉన్న మహిళల గురించి మాట్లాడేటప్పుడు ఇది కరెక్టా అని మాట్లాడేది, అవతల వ్యక్తి అవతల మహిళలు ఏ విధంగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ మనసుల్ని గాయపరుస్తున్న మన మాటలతోనే మనం మహిళలకు అసలు గౌరవం అనేది ఇస్తున్నామా లేదా అనే ఒక ఆలోచన లేకుండా కూడా చేబ్రోలు కిరణ్ అండి ఇతను మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే వాస్తవంగా అయితే నన్ను క్షమించండి, ఎందుకంటే ఇసంటి మాటలు ఆయన మాట్లాడిన మాటలు ఎవరు వినలేని ఎవరు అనలేని కూడా. ఎందుకంటున్నానంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారి పైన అనుచిత వ్యాఖ్యలు, అసలు ఈ అనుచిత వ్యాఖ్యల కన్నా ఇంత దారుణాతి దారుణమైన మాటలతోని ఈ వ్యక్తి, ఈ కిరణ్ అనే వ్యక్తి మాట్లాడి చూసారండి, అసలు సభ్య సమాజంలో ఎవరు కూడా క్షమించలేని మాటలు అన్నమాట. ఎందుకని నన్ను ఇందాక క్షమించండి అని అన్నానంటే ఇసటి మాటలు మీకు అంటే ఈ వీడియో చూపించవచ్చు, మీరు ఆల్రెడీ చూసే ఉండరు, కానీ ఈ వీడియో అనేది చూపించడం కూడా నాకు ఎందుకు ఇష్టం అనిపించట్లేదు. కాబట్టి కేవలం మీకు ఈ వాయిస్ మాత్రమే వినిపిస్తాను. వినిపించిన తర్వాత ఈ విషయం పైన ఇతను మాట్లాడిన దానిపైన నేను స్పందిస్తాను.
నిజంగా జగన్మోహన్ రెడ్డి వాడి పెళ్ళం ఎందుకని వాళ్ళ పిల్లల హైటు ఈక్వల్ టు మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు. అంటే ఇతని దగ్గర అందుకని పెళ్ళం ఇంకో దారి చూసుకుంది. ఎందుకంటే.
సారీ అండి, ఎందుకంటే ఒక మనిషి మాట్లాడే మాటలు లేవు. ఇతను మాట్లాడిన మాటలల్లా ఒక మహిళ గురించి వేరే వ్యక్తి మాటలు ఏ విధంగా అసలు ఏ విధంగా అయితే మాట్లాడకూడదో అంత దారుణమైన మాటలు మాట్లాడింది కాబట్టి నేను పూర్తిగా అనేది వినిపించలేకపోతున్నాను. కనీసం ఈ వీడియో అనేది చూపించడానికి కూడా నాకెందుకో ఇష్టం అనిపించలేదు, ఎందుకంటే ఇతను మాట్లాడిన మాటలు అంత దారుణంగా ఉన్నాయన్నమాట. భారతి గారి పైన ఒక మహిళ అండి, మహిళకు మనం గౌరవించే విధానం తెలియదా? మన కుటుంబంలో అమ్మ, అక్క, చెల్లి చాలామంది ఉంటారు. వాళ్ళని ఎవరన్నా మాట్లాడితే మనకెంత బాధ అనిపిస్తుంది? అసలు వాళ్ళు మిమ్మల్ని ఏమన్నా అన్నారా? భారత గారు అన్నారా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారా? అంటే గుడ్డగాల్చి మీదేయాలి, ఏదో ఒకటి అనేయాలి. మనం సోషల్ మీడియాలో అందరూ మన గురించి మాట్లాడుకోవాలి, చెప్పు తీసుకొని తంటారు ఇలా మాట్లాడిన వాళ్ళను. మనం సోషల్ మీడియాలలో మన గురించి అందరూ మాట్లాడుకోవాలి. మహిళని ఇష్టం వచ్చినట్టుగా నోటికొచ్చిన మాటలు, ఒక మహిళ ఒక మహిళ అనే గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, బట్టలు ఊడదీసే కానుంచి వాయు వరసలు లేకుండా ఏంటంటే ఆ మాటలు. అది జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబమే కావచ్చు, మరి వేరే వాళ్ళ కుటుంబమైనా కావచ్చు. అసలు ఒక మహిళ గురించి మాట్లాడటానికి ఇతనికి ఇతనికే కాదు, ఈ విధంగా మాట్లాడే వాళ్లకు ఎవరిచ్చారు హక్కు? ఈ విధంగా మాట్లాడటం అనేది నేను ఎక్కువ శాతం ఇప్పటి నుంచే కాదు, చాన్నాళ్ళ కాంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో మాత్రమే నాకు కనిపిస్తుంది. ఇది ఇప్పటి నుంచి కాదు, ఇంతకుముందు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కుటుంబం గురించి కూడా ఇట్లాగే మాట్లాడారు కొంతమంది వైసీపీ పార్టీలో ఉన్న నాయకులు. వాళ్ళు నాయకులే కావచ్చు, కార్యకర్తలే కావచ్చు, ఎవరైనా కావచ్చు. అట్లాగే ఇప్పుడు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి కూడా ఈ విధంగా మాట్లాడారు. ఆయన సతీమణి భువనేశ్వరి గారి మీద కూడా ఈ విధంగా మాట్లాడారు. తర్వాత ఆయన బయటకు వచ్చి మీడియా ముందు కన్నీళ్ళు పెట్టి కూడా అతను బాధపడ్డాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారో ఏమో నాకైతే అర్థం కావట్లేదండి. ఒక మహిళ అసలు ఆమె గురించి మీకు ఏం తెలుసని మాట్లాడారు. ఇతని పేరు చేబ్రోలు కిరణ్ అట. అసలు ఆమె గురించి మీరు ఏం తెలుసని మాట్లాడారు? అసలు ఎందుకని ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చింది? ఇతను వచ్చినట్టుగా భారతి గారి గురించి కనీసం నేను ఒక మనిషిని ఈ విధంగా అనకూడదు అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారంటే ఏమనుకోవాలి? సో ఇందాక ఆయన మాటలు ఏం మాట్లాడిండో నేను అనేది కొద్దిగా మీకు వినిపించడానికి ప్రయత్నించాను నేను. ఇప్పుడు మాత్రం ఆయన క్షమాపణ కోరుతుండు. ఏమని? భారతి గారిని అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని. అతను క్షమాపణ కోరేటప్పుడు ఒక వీడియో తీసిండనమాట. అమ్మ భారతి గారు, నన్ను క్షమించండి అమ్మా, మీ కాలు పట్టుకుంటా నేను నేను క్షణిక ఆవేశంలో తొందరపడి గబుక్కున నేను ఆ మాటలు అనేసే నేను అసలు నేను అనకూడిన మాటలు నేను ఈ రోజు నేను అన్నా నేను, దయచేసి నన్ను క్షమించండి, మీ కాలు పట్టుకుంటాను అని చెప్పి అతను ఒక వీడియో చేసిండు. సరే, ఈ వీడియో మాత్రం క్షమాపణ కోరిన వీడియో కాబట్టి మీకు నేను చూపిస్తా.
నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి, నేను నిజం చెప్తున్నాను, నేను అన్నమాట చాలా తప్పు. మీ భారతి గారి కాళ్ళు పట్టుకొని నేనమ్మా, నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు, దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి, నేనైతే క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది, క్షమించి దయచేసి. నేనైతే ఈరోజు మాట్లాడిన మాటలకి ఒక ఆడవారిని ఇలాగ మాట్లాడిన తర్వాత.
ఇది అంటే ఒక మాట అంటాం, తర్వాత నేనైతే తప్పు చేశాను, నేను నన్ను క్షమించండి అమ్మా భారతి గారు, మీ కాళ్ళు పట్టుకుంటా, ఇటువంటి తప్పు మళ్ళీ ఇంక నేను ఎప్పుడు చేయను, క్షణిక ఆవేశంలో నేను మాట్లాడేశానని చెప్పి తర్వాత మళ్ళీ దండం పెట్టి క్షమాపణ చెప్పడం, క్షమాపణ కోరడం. అసలు మీరు ఎందుకని మాట్లాడాలి? వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి, వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళల గురించి ఇంత నీచాతి నీచంగా ఎందుకు మాట్లాడాలి? మళ్ళీ ఎందుకు క్షమాపణ కోరాలి? ఒకవేళ మీరు టీడీపీ కార్యకర్త అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా తప్పులు చేసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించండి, అది విమర్శ మాత్రమే రాజకీయ పరంగా. లేకపోతే వైసీపీ పార్టీ కార్యకర్త అయితే పవన్ కళ్యాణ్ గారినైనా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారినైనా, లోకేష్ గారినైనా ఏమన్నా రాజకీయ పరంగా వాళ్ళు ఏమన్నా తప్పులు చేసినట్టయితే వాళ్ళను విమర్శించండి, అది రాజకీయ పరంగా మాత్రమే, దీంట్లో బూతులు ఉండకూడదు. అంతేకాని ఇంట్లో ఉన్న మహిళలను వాళ్ళని లాక్కరావడం ఏంటండి? వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం ఏంటండి? వాళ్ళ నోటుకొచ్చిన మాట మాట్లాడటం ఏంటి? అంటం క్షమాపణ కోరటం, అంటం క్షమాపణ కోరటం. నేను ఒక వ్యక్తిని చంప మీద కొట్టాను. చంప మీద కొట్టిన తర్వాత సారీ అండి, ఏమనుకోకండి, దయచేసి గబుక్కుని నేను చేసుకున్నానండి, నన్ను క్షమించండి అని చెప్పేసి నేను వెళ్ళిపోతే సరిపోయిందా? అవతల వ్యక్తి నేను కొట్టిన దెబ్బకు అతనికి బాధ ఉంది, నొప్పి ఉంది. నొప్పి కలిగిన వాళ్ళకే బాధ అనేది తెలుస్తుంది. అంటే నేను ఒక మాట అంటాం, లేదా ఒక దెబ్బ కొట్టేయటం, నా ఇష్టం వచ్చినట్టుగా ఇంట్లో ఉన్న ఫ్యామిలీని లాగటం, వాళ్ళ సతీమణి లాగటం, తల్లిదండ్రులు లాగటం, ఇష్టం వచ్చినట్టుగా నేను అనేయటం, తర్వాత క్షమాపణ కోరటం, ఇది ఎంతవరకు కరెక్ట్? ఇసంటి వాళ్ళకు, ఇసంటి వాళ్ళంటే టీడీపీ పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, లేదా వైసీపీ పార్టీలో ఉన్న కార్యకర్తల నాయకులు ఎవరైనా సరే, ఇసంటి వాళ్ళు ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద శిక్ష కంపల్సరిగా పడాల్సిందే. అరెస్టులు చేయటం కాదు, ఏదో కంటి తుడుపుగా అరెస్టు చేసేసి వదిలేయటం కాదు. టీడీపీ పార్టీ ఒక కార్యకర్త అయినా సరే ఏమాత్రం క్షమించకుండా ఆయన అరెస్టులు చేయించారు. ఓకే, అరెస్టులు చేయించారు, కానీ ఇసంటి వాళ్లకు ఎవరైనా సరే, ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా సరే, ఇసంటి వాళ్లకు అనుచిత వ్యాఖ్యలు ఎవరైనా మాట్లాడినట్లయితే మహిళలపైన కానీ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ గురించి ఎవరి గురించి మాట్లాడినా నోటుకొచ్చిన మాటలు మాట్లాడితే వాళ్ళ మీద కఠిన చర్య అనేది తీసుకోవాల్సిందే. ఎందుకంటున్నానంటే ఇంతకు ముందు వైసీపీ పార్టీలో ఉన్న కొంతమంది ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే అటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పుడు చర్యలు తీసుకోలే. చర్యలు తీసుకోకపోగా వాళ్ళని వెనకాలేసుకొని వచ్చిండు. పోసాని కృష్ణమురళి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు, ఏనాడు కూడా అతని మీద చర్యలు తీసుకున్నట్టు ఎప్పుడు లేదు. ఈ విధమైన మాటలు మాట్లాడకని చెప్పి అతనితో చెప్పినట్టు లేదు. పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడిండు, పర్సనల్ విషయాలు లాగిండు, అంతేకాకుండా వాళ్ళ భార్య గురించి మాట్లాడిండు, అరే తురే అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిందే కాకుండా వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న పిల్లల గురించి, ఆడపిల్లల గురించి కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిండు. అయినా సరే వైసీపీ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు వైసీపీ పార్టీ ప్రభుత్వం ఉన్నా సరే వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఈ విధమైన అరెస్టులు కూడా చేపించలేదు. కాబట్టి ఆ మచ్చ అనేది, అందుకే కదా వైసీపీ పార్టీలు ఎంతమంది ఎన్నిసార్లు మాట్లాడినా, అటు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినా, దూషించినా, వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి కూడా నానా బూతులు మాట్లాడినా సరే ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేశారు. కానీ ఎవరిని కూడా ఇటువంటి కఠినమైన శిక్షలు పడలేదు, ఎవరిని కూడా అరెస్టులు చేపించలేదు అనే ఒక మచ్చ అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద మిగిలిపోయింది. కానీ ఇప్పుడు టీడీపీ పార్టీ అరెస్టులు అయితే చేసింది, అరెస్టులు చేయటం కాదు, అరెస్టులు చేసిందే కాకుండా వాళ్లకు శిక్ష అనేది పడాలి. అవతల మహిళల గురించి మాట్లాడేటప్పుడు ఫస్ట్ మన ఫ్యామిలీ గురించి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అవతల వ్యక్తి వాళ్ళ భార్యల గురించి మాట్లాడేటప్పుడు మొదటిగా మన ఫ్యామిలీలో ఉన్న ఎవరన్నా ఆ విధంగా మాట్లాడితే మనకెంత బాధ అనిపిస్తుంది ఒకసారి అర్థం చేసుకోండి. నాలుగుంది కదా అన్న ఉద్దేశంతో ఇష్టం వచ్చినట్టుగా అవతల వ్యక్తిని వాళ్ళ ఫ్యామిలీ గురించి నానా మాటలు మాట్లాడే ముందు వాళ్ళే ఒకవేళ మనల్ని ఒకవేళ ఆ విధంగా మాట్లాడితే, మన ఇంట్లో ఫ్యామిలీ గురించి మాట్లాడితే, మన ఆడపిల్లల గురించి మాట్లాడితే, మన తల్లి గురించో లేకపోతే మన భార్య గురించో ఇష్టం వచ్చినట్టుగా ఎవరన్నా ఎవరన్నా మాట్లాడితే మనకెంత బాధ అనిపిస్తుంది. వాళ్ళు ఏమన్నా చిన్న వ్యక్తులా? జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి. భారతి గారు ఎప్పుడైనా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారా? లేదు. ఆమె ఎక్కువ శాతం బయటకు వస్తుందా? లేదు. కాబట్టి ఎవరన్నా మాట్లాడాలంటే దయచేసి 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 చెప్తున్నా, ఎవరన్నా మాట్లాడాలంటే అది పవన్ కళ్యాణ్ గారే కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారే కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి మీద అయినా సరే మాట్లాడండి, వద్దంటలే. కానీ ఏ విధంగా మాట్లాడాలా? వల్గర్ లాంగ్వేజ్ కాదు, రాజకీయ పరంగా వీళ్ళేమైనా తప్పులు చేసినట్లయితే ఏ నాయకుడైనా మాట్లాడచ్చు, ఏ కార్యకర్త అయినా మాట్లాడచ్చు. వాళ్ళ హామీలు ఏమైనా నెరవేర్చకుండా ఉన్నట్లయితే, సార్ మాకు ఇసుక రావట్లేదు, లేకపోతే లేకపోతే మాకు ప్లేసులు ఇవ్వండి, మాకు ఇల్లు లేదు, లేకపోతే మాకు ఈ రోడ్లు వేపియండి, మాకు ఈ డ్రైనేజీలు వేపియండి, మీరు అన్న హామీలు అనేది బుట్టదాఖలు కాకుండా వాటిని నెరవేర్చండి సార్ అని చెప్పి చెప్పుకోండి. అంతేకాని వాళ్ళ ఫ్యామిలీ విషయాలు మాత్రం దయచేసి లాక్కండి. చాలామంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లేక. అదేవిధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.